జెండా ఇచ్చిపో. రేపు పట్టుకోండి, అన్ని జెండాలు తీసుకోండి.
Okay sir.
మీరు ఇవ్వండి సార్. మీరు ఇచ్చిన తర్వాత
ఓకే సార్, మీరు ఇస్తా ఉండండి, నేను తీసుకుంటాను.
తీసుకుంటే కదా, అట్ట కాదు. అందరు సపోర్ట్లు కొట్టండి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! మిత్రులారా, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు భారతదేశం కాదు, ప్రపంచ దేశాలు కూడా కొనియాడుతున్నాయి. భారతదేశం వైపు ఎవరైనా చూస్తే భారతదేశంలో ఒకే ఒక నాయకుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన రాసిన రాజ్యాంగం ఒక భారతదేశానికే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొనియాడుతున్నారు. అంతటి మహనీయుడు జయంతి ఈరోజు మనం చేసుకుంటున్నాం. అంటే భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు అన్నిటికీ అతీతంగా భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి భారత రాజ్యాంగంలో నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనల్ని ఒకటిగా చేశాడు. దాన్ని మీరందరూ స్వీకరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజ్యాంగము అతి ముఖ్యమైనది. ఆ రాజ్యాంగంలో అందరం భాగస్వాములు చేసిన మహనీయుడికి ఈరోజు ఆయన పుట్టినరోజు నిజంగా మనం నివాళులు అర్పిస్తున్నామంటే ఇంతకన్నా ధన్యత ఏమీ లేదు. జీవితాలు మారాలంటే, మీరు బాగుపడాలంటే, మీరందరూ బాగుండాలంటే మీరు రాజ్యాంగాన్ని అమలుపరిచిన దినాన్ని గుర్తు చేసుకొని రాజ్యాంగాన్ని చదువుకుంటూ, రాజ్యాంగాన్ని ఎప్పుడైతే చదువుకుంటారో మీ జీవితాల్లో వెలుగులు వస్తాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రమణయ్య, ఈరోజు మనము 134వ జయంతిని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని ఘనంగా మన దేశంలోనే కాదు ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఈరోజు జరుపుకుంటున్నాము. మహామేధావి, ఒక బడుగు వర్గ, ఒక అంటరాని కులంలో పుట్టి అనేక కష్టాలు పడి పెద్ద పెద్ద చదువులు చదువుకొని స్వయం కృషితో పైకి వచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలందరికీ ఒక మార్గదర్శి. ఆయన సూచించిన, ఆయన పెట్టిన భిక్ష వల్ల ఈరోజు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు అందరూ కూడా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, స్కేల్ 1 ఆఫీసులు, గ్రూప్ 1 ఆఫీసర్లు, అనేక పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారంటే దానికి ముఖ్య మూల పురుషుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి ఆశయాల్ని, వారు పెట్టినటువంటి భిక్ష వల్లనే ఈరోజు బడుగు వర్గాలైనటువంటి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతుల వాళ్ళు ఈరోజు తలెత్తుకొని తిరుగుతున్నారంటే సంఘంలో ఒక మహత్తరమైన ఉద్యోగాల్లో ఉండి సంఘంలో ఒక గుర్తింపు పొంది అందరితోటి కలిసిమెలిసి ఈరోజు సమాన హక్కులు అనుభవిస్తున్నామంటే దానికి భిక్ష పెట్టిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి 134వ జయంతిని మనము జరుపుకుంటున్న చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన అరవ రాయప్ప గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.